అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీ సేవలో కొత్త రేషన్ కార్డులకి అయితే దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారండి. వీరైతే అప్లై చేయొద్దు అనేది ప్రభుత్వం చెప్పింది. ఎవరు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, telanganaలో మళ్ళీ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు స్వీకరణ మొదలైంది. ఇప్పటికే పలు విడతలుగా దరఖాస్తులు స్వీకరించిన కొత్త కార్డులు జారీ మాత్రం జరగలేదు. తాజాగా మీసేవ వెబ్సైట్లో రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. రేషన్ కార్డుల జారీ విషయంలో గందరగోళం నెలకొనడంతో సివిల్ సప్లై శాఖ దరఖాస్తుల విషయంలో అధికారిక స్పష్టత అయితే ఇచ్చింది. కొత్త దరఖాస్తులు స్వీకరించడానికి మీసేవ అధికారులతో చర్చించి నిర్ణయించారు. వెబ్సైట్లో దరఖాస్తుల స్వీకరణ కోసం ఆప్షన్ అయితే పునరుద్ధరించడం జరిగింది. మీసేవ వెబ్సైట్లో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే స్వీకరణ అయితే చేసుకోవచ్చు అని సోమవారం నుంచి వెలువడడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తు చేసుకునే సమయంలో గందరగోళం, జనం అవస్థలు పడ్డారనమాట. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించేందుకు మీసేవ వెబ్సైట్లో ఆప్షన్ అందుబాటులో ఉంచాలని సివిల్ సప్లై శాఖ ఫిబ్రవరి 7వ తేదీన అయితే మీసేవ అధికారులకు అధికారం ఇచ్చింది. సో అదే రోజు రాత్రి ఆప్షన్ కనిపించినా 8 తేదీ ఉదయాన్నే కనిపించకుండా పోయింది. మీసేవ అధికారులతో జరిగిన చర్చలో ప్రజావాణిలో ఇప్పటికే దరఖాస్తు స్వీకరించడంపై చర్చించారనమాట. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని మీ సేవలో అధికారులను పౌరశాఖ అధికారులు అయితే కోరడం జరిగింది. సోమవారం రాత్రి నుంచి దరఖాస్తుల స్వీకరణ అయితే జరుగుతోంది. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన, కులగణన, ప్రజావాణిలో ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నవారు మళ్ళీ కొత్తగా ఇప్పుడు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని తెలియజేయడం జరిగింది. ఇది మాత్రం గమనించండి. రేషన్ కార్డు కోసం ఆల్రెడీ ప్రజాపాలనలో కానీ, కులగణనలో కానీ, ప్రజావాణిలో కానీ ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు మరలా ఇప్పుడు అప్లై చేసుకోవాల్సిన పని లేదు. ఎవరికైతే అసలు మొత్తానికి రేషన్ కార్డు లేదో, ఎవరైతే మార్పులు చేర్పులు చేసుకోవాలో, ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలో వారు మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డుకి మీ సేవలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మీ సేవలు అప్లై చేసిన ఏముండాలంటే ఎవరైతే కుటుంబం ఉన్నారో వారందరూ ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే మీరు విద్యుత్ బిల్లు కూడా స్కాన్ కాపీ తీసుకుని వెళ్ళాలి, అంటే జిరాక్స్ తీసుకుని వెళ్ళాలి. ఫారాన్ని మీ చేతులతోనే నింపి అయితే ఇవ్వాలన్నమాట. సో రేషన్ కార్డు ఉండుంటే ఇప్పటికే సభ్యుల పేర్లు నమోదు చేయాలనుకున్న వాళ్ళు వారి కొత్త ఆధార్ కార్డు నెంబర్లు అయితే స్కాన్ చేసి జిరాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. రేషన్ కార్డు అప్లై చేయడానికి 50 రూపాయలు మాత్రమే తీసుకోవాలి మీ సేవ వాళ్ళు. ఒకవేళ ఎక్స్ట్రా తీసుకుంటే వారి మీద కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఎలక్ట్రానిక్ సర్వీస్ డెలివరీ ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఎవరైతే ఇదివరకు ఈ ప్రజాపాలన ఏవైతే సర్వేలో అప్లై చేసుకున్నారో వారు వద్దు. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నారో వారికి ఇప్పుడు ఆప్షన్ ఎనేబుల్ అయింది 7వ తేదీన. సో మీరు కొత్తగా రేషన్ కార్డులు అయితే వెళ్ళి మీ సేవలు అప్లై చేసుకోవచ్చు. సో మీ సేవలు దీన్ని అడ్డం పెట్టుకుని చాలామంది దగ్గర డబ్బులు గుంజుతున్నారు. ఎవరు కూడా సహకరించొద్దని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.